అంగలకుదురులోని జిల్లా పరిషత్ హై స్కూల్ నందు my choices foundation వారి సౌజన్యంతో ల్యాంప్ సంస్థ ఆధ్వర్యంలో సురక్షిత గ్రామజ్యోతి అనే పేరుతో అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎన్ అనురాధ పాల్గొన్నారు. ప్రతి విద్యార్థి తన బాధ్యతలను తెలుసుకుని అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని, కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకోవాలని, పెద్దలను ఆదర్శంగా తీసుకుని నడవాలని స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు ఎన్ అనురాధ అన్నారు. సురక్షిత గ్రామ జ్యోతి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ల్యాబ్ సంస్థ కోఆర్డినేటర్ కొండపల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ బాల్య వివాహాలు, అక్రమ రవాణా మరియు గృహ హింస లేని గ్రామాలను సురక్షిత గ్రామాలు అని అంటారని, అలాంటి గ్రామాలను తయారు చేయడంలో విద్యార్థులుగా ఉన్న మీరందరూ కూడా విలువలతో కూడిన జీవితాన్ని జీవించాలని అన్నారు. అంగలకుదురు సచివాలయం మహిళా కార్యదర్శులు మహాలక్ష్మి మరియు రత్నకుమారిలు మాట్లాడుతూ సమాజంలో పరిచయం లేని వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, బయట వ్యక్తుల మాటలు నమ్మకూడదని, చదువుకునే సమయంలో క్రమశిక్షణ కలిగి మంచి ప్రవర్తనతో ఉండాలని అన్నారు. ల్యాంపు సంస్థ ప్రతినిధి దొరక మంగయ్య విద్యార్థులకు ఉచితంగా కామిక్స్ బుక్స్ ని పంచిపెట్టారు. ఇదే విధంగా గ్రామంలోని అంగన్వాడీ సెంటర్ వద్ద తల్లిదండ్రులను కలిసి సురక్షిత గ్రామ జ్యోతి మరియు సురక్షిత గ్రామం గురించి విశదీకరించారు. తదనంతరం బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ వెంకటరమణ మరియు అంగన్వాడీ కార్యకర్తలు ప్రమీల, ఆషిమున్, స్వరూప, ప్రశాంతి, చింతమ్మ తదితరులు పాల్గొన్నారు.